ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకైనటువంటి భాగము మరి అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం చదువుతానండి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, if ye risen with Christ. కాబట్టి క్రీస్తుతో కూడా లేపబడుట అనేటువంటిది ఇక్కడ మన అంశంగా ఉంటుంది. క్రీస్తుతో కూడా లేపబడుట అంటే ఆయన యొక్క మరి పునరుత్థానంలో కూడా మనం పాలు పొందుట. ఈ క్రీస్తుతో కూడా లేపబడిన మనము మన అంతరంగములో మరి క్రీస్తును మనం కలిగిన వారముగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనకు బయలుపరిచేది ఉంటుంది. కాబట్టి మనం చూసినట్లయితే కొన్ని వాక్య భాగాలు మనం ధ్యానించుకుంటే క్రీస్తు కూడా లేపబడుట అనేటువంటి కార్యాన్ని మనం ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 11వ వచనంలో ఇట్లా అంటాడు, మృతులలో నుండి యేసును లేపిన ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరము కూడా మీలో నివసించున్న ఆత్మ ద్వారా జీవింపజేయును. చూసా ఎంత వివరంగా ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తుంటున్నాడు. మరి యేసును లేపిన ఆత్మ మృతుల్లో ఉండి యేసు క్రీస్తు ప్రభు మరి మన కొరకై ఆయన శ్రమ పొంది, అవమానం పొంది, దెబ్బలు పొంది, గాయపరచబడి, సిలువలో మరణించి, భూస్థాపన చేయబడి తిరిగి లేచాడు, పునరుత్థానుడైనాడు. మరి అటువంటి పునరుత్థానైన దేవుడు ఆయన పరలోకమునకు ఆరోహణుడై ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడైనాడు. అంటే క్రీస్తు లేచి ఉంటున్నాడు అనేటువంటి అది సత్యం. అట్లయితే క్రీస్తును లేపిన వాడు మరి అతని ఆత్మ, ఆ దేవుని ఆత్మ మనలో ఉంటుంది కాబట్టి ఆయన మన చావుకు లోనైన మన శరీరాలు కూడా ఆయన లేపేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఇది మనకు మరి అంటే అంతరంగికమైన ఒక శక్తి, ఒక పునరుత్థాన శక్తి అంటారు దీన్ని. ఏమంటారు దీన్ని? పునరుత్థాన శక్తి అనేటువంటిది మనలో పనిచేసేదిగా ఉంటుంది. కాబట్టి మరి ఆయనతో కూడా లేపబడుట అంటే ఆయన పునరుత్థాన యొక్క శక్తిని మన జీవితంలో పొంది ఉంటుట అంతరంగికంగా అనేటువంటి కార్యం. అదే మరి 9వ వచనంలో ఏమంటాడంటే, దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు గారు. కాబట్టి ఎప్పుడైతే దేవుని ఆత్మ మనలను జీవింపజేసి ఉంటున్నదో మరి అప్పుడు దేవుని యొక్క ఏం కలిగి ఉంటున్నాం మనం చూసినట్టయితే ఆ స్వభావం, ఆత్మీయమైన స్వభావాన్ని మనము కలిగిన వారంగా ఉంటాము. అందుకొరకే ఏమంటాడంటే ఇక్కడ మనకు చెప్పబడిన కార్యము 14 వచనంలో ఏమంటున్నాడు, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైందురు. కాబట్టి దేర్ఫోర్ ఆ విధంగా మనం దేవుని కుమారులము, కుమార్తెలైంటున్నాము. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మనకు దేవునితో క్రీస్తుతో కూడా లేపబడుట అంటే అర్థం ఏంటి? క్రీస్తుతో కూడా అంతరంగ బలము పొందుట అనేటువంటి కార్యము మనకు బయలుపరిచేది. రెండవదిగా అదే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము మరి 10వ వచనం 11వ వచనం ఏమంటారు ఇక్కడ? యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ ఊహించుకొని పోవచ్చున్నాము. చూడండి, యేసు యొక్క జీవం మనలో ఉండాలంటే ఆయన మరణములో మనం పాలు పొందవలసిన వారు ఉంటున్నాం. ఆయన మరణములో పాలు పొంది ఏలైనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమునందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగించబడుచుంటున్నాము. అంటే మరణము వంటి శ్రమలకు అప్పగించబడుచుంటున్నాము క్రీస్తు నిమిత్తమై. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? క్రీస్తు మనలో పనిచేసాడు. కాబట్టి క్రీస్తు వలె మనలను మరి ఉండుట అనేటువంటిదే మనము క్రీస్తునందు మనము జీవముతో కూడిన మరి కాబట్టి మనం జీవంతో తిరిగి లేచుంటున్నాము అంటే అర్థం ఏంటి? మరి పైన కాబట్టి లేపబడిన వారం అంటే అర్థం ఏంటంటే ఆయన వలే మనం ఉండేదాని కొరకై ప్రయాసపడాలి కదా. అందుకొరకే అదే 7వ వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి. 7వ వచనంలో ఏమంటాడంటే, అయినను ఆయన బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని యందయుండునట్లు మంటిఘటములో ఈ ఐశ్వర్యమును మాకు కలదు. మంటిఘటం, మనుషుని యొక్క శరీరం ఎట్లాంటిది? మంటిఘటం, ఓట కుండ వంటిది, అంతే, ఎప్పుడైనా పగిలిపోవచ్చు. కాబట్టి ఇటువంటి మంటిఘటంలో దేవుని యొక్క మహిమను ఆయన పోసినాడు. ఇది మరి ఆయనతో కూడా లేచుట అనేటువంటి దాని యొక్క అనుభవం యొక్క రెండవదిగా. మూడవదిగా అదే 5వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడంటే 5వ అధ్యాయం 2 కొరింథీయులకు 10వ వచనంలో, ఇక్కడ ఏం 14వ వచనం, సారీ 14వ వచనం ఏమంటాడంటే, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయుచున్నది, ఏలైనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన కనుక అందరూ మృతి పొందిరనియు జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమను నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుట. కాబట్టి మన యొక్క జీవిత దృక్పథం మారిపోయేది ఉంటుంది. మరి ఆయనతో కూడా లేపబడిన వారి యొక్క జీవిత దృక్పథమే మారిపోయింది. ఎందుకంటే మునుపు మనం మన కోసం జీవించే వారం ఉన్నాం, మన కోసం శ్రమపడే వాళ్ళకు ఉన్నాం, మన కోసం కష్టపడే వాళ్ళకు ఉన్నాం. అయితే ఇప్పుడు ఆయన మనం లేపినాడు కాబట్టి ఆయన ప్రేమ మనలో ఏమవుతుంటుంది? బలవంతం చేస్తున్నది. ఎందుకు? ఆయన వలే జీవించేదాని కొరకై. చూసారా? కాబట్టి ఆయన వలె జీవించేదాని కొరకై మనము మనల్ని ప్రోత్సాహపరిచేది ఉంటుంది అన్నమాట. తిరిగి లేపబడిన జీవితం అనేటువంటిది ఆయన కొరకే జీవించుట అనేటువంటి కార్యాన్ని మన ధ్యానంలోని తీసుకుని వచ్చి మరి ఇక్కడ ఆయన ప్రేమ మనలో మనల్ని కంపెల్ చేస్తున్న, బలవంత పెట్టుతున్నది అంటాడు.
అట్లాగే కొలస్సీయులకు రాసిన పత్రిక అదే 3వ అధ్యాయంలో మరి 2-3 వచనాలు ఏమంటాడు? కాబట్టి పైనున్న వాటి మీదనే మీ కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకున్నప్పుడు ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తు కూడా దేవుని యందు దాచబడినది. ఇది ప్రిన్సిపల్, ఇదొక పద్ధతి. ఏంటంటే మనము పైనున్న వాటిని వెతకాలి. ఎందుకంటే క్రీస్తు కొరకు, క్రీస్తుతో కూడా మనం లేపబడినాం కాబట్టి ఇక మీదట మనం భూ సంబంధమైన వారం కాదు. కాబట్టి ఏమంటాడు? కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయుడి. తీసివేయుడు కాదు, చంపివేయుడు ఒకేసారి. ఈ శరీర సంబంధమైన కార్యం చంపివేస్తే అప్పుడు మనము ఆత్మీయ కార్యముల్లో, కాబట్టి మరి పరలోక కార్యముల గురించిన ఆశ, ఆకాంక్ష మనం కలిగిన వారంగా ఉంటాం, తిరిగి లేపడిన వారమైతే అంటున్నాడు. అట్లాగే కొలసీలకు రాస్తూ ఆయన మనకు ఏమి ఇచ్చినాడంటే, తిరిగి లేపడిన మనకు ఆయన తనతో కూడా కూర్చుండబెట్టి ఉంటున్నాడు అంటాడు. చూడండి, మరి కొలసీలకు 2వ అధ్యాయము 4వ వచనం నుంచి, ఆయనను దేవుడు కరుణాసంపన్నుడి నుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమే ఉన్నప్పుడు సైతం ఆయన మన ఎడలకు చూపిన తన మహాకృప చేత మనము క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన కృపా మహదైశ్వర్యము రాబో యుగములో కనపరచు నిమిత్తము ఆయన ఏం చేశాడంటే మనల్ని క్రీస్తుతో కూడా మనల్ని కూర్చుండబెట్టి పరలోకం. కాబట్టి క్రీస్తుతో కూడా కూర్చుండేటువంటి అనుభవము మనం కలిగిన వారు అంటున్నాం అన్నమాట. హెవెన్లీ ప్లేసెస్, పరలోక సంబంధమైన. కాబట్టి మీరు మరి ఆయనతో కూడా లేపబడిన వారైతే ఈ యొక్క కార్యాల్లో మీరు పాలు పొందిన వారుగా ఉంటున్నాము అనేటువంటిది దేవుని వాక్యం మనకు సెలవిచ్చింది. కాబట్టి ఇటువంటి అనుభవం కలిగిన వారముగా మరి ఆయనతో కూడా లేపబడిన వారము, మనం పైనున్న వాటి వెతుకుచు ఆయన కొరకు కనిపెట్టుకున్న వాళ్ళ వారంగా ఉంటాం. ఆయన వస్తాడు, మనం ఆయన సంధిస్తామనే ఒక నిరీక్షణ మనకు కలిగిన వారంగా ఉండాలి.